నమస్తే, నేను మీ చారి. కొన్ని పొలిటికల్ ఇంటర్వ్యూల కారణంగా అనుకోకుండా తిరుపతి రావడం జరిగింది. తిరుపతిలో పీకే లేఅవుట్లోని శ్రీ సాయికృష్ణ రెసిడెన్సీలో దిగిన. సౌకర్యాలు బాగున్నాయి. జంక్షన్ కాబట్టి సౌకర్యాలు ఉన్నాయా, అన్ని రూమ్లకు ఉన్నాయా నాకు అది తెలియదు. అయితే ఎంతైనా కొత్త ప్లేస్ కదా, తెల్లవారుజాము 4 గంటలకే మేలకొచ్చింది. బ్రష్ చేసుకుని మొంగడికి అలా కిందికి దిగితే ఆ పాటికే తిరుపతి నిద్రలేచిందండి. హడావుడి మొదలైంది. బస్టాండ్కి వెళ్తున్న భక్తులు, బస్టాండ్లో దిగి ఈ లాడ్జ్ల కోసం తిరుగుతున్న భక్తులు, అంతా సందడి. మనం ఎంత బిజీ నగరమైనా సరే 4 గంటలప్పుడు ఎంత సందడి ఉండదేమో, కానీ తిరుపతిలో ఉంది అంటే కారణం ఆ వెంకటేశ్వరుడు. తిరుమల కొండల్లో వెలిసిన ఈ వెంకటేశ్వరుని దర్శనం కోసం వచ్చిన భక్తుల హడావుడి మనకు బజార్లంట కొట్టొచ్చింటే కనిపిస్తుంది. నిజంగా ఆ దృశ్యాలు చూస్తే మనిషి ఎంత సంపాదించినా లాస్ట్కు ఆ కలియుగ దైవం దర్శనం కోసం ఎంత ఉరుకులు పరుగులతో ముందుకు సాగుతాడు అన్నది మనకు ఈ తిరుపతి వీధులు 4 గంటలకు చూస్తేనే అర్థమవుతుంది. మరి తిరుమల వెళ్ళి అక్కడ చూస్తే భక్తుల పాటలు ఒక క్షణం కోసం వేల కిలోమీటర్లు వ్యయ ప్రయాసాలు కూర్చి వచ్చే వల్ల హడావుడి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి నాకు మాత్రం గత సెప్టెంబర్లో, ఇప్పుడు మార్చిలో 2 సార్లు తిరుపతికి వచ్చే అదృష్టం లభించింది. నిజంగా ఇది ఆ స్వామివారు నాకు ప్రసాదించిన వరంగా భావిస్తున్నా. మీకు ఆ వరం దక్కాలని మనసారా కోరుకుంటున్నా.